హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, EPFO పెన్షన్దారులకు బిగ్ షాక్ తగలనుంది. 30% పెన్షన్ రద్దు లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా ఆ వివరాలు ఏంటో చూద్దాం. అధిక పెన్షన్ లెక్కింపు విధానంపై EPFO స్పష్టత ఇచ్చింది. తాజా నిర్ణయం చందాదారుల ఆశలపై నీళ్లు చల్లనట్లయింది. కొత్త లెక్కల ప్రకారం చూస్తే వచ్చే పెన్షన్లో భారీగా కోత పడనుంది. అధిక పెన్షన్ అర్హత లేని EPFO పెన్షనర్లకు వర్తింపచేస్తున్న లెక్కింపు విధానాన్నే అధిక పెన్షన్ అధికారులకు అమలు చేయనున్నట్లు వెల్లడించింది. ఉద్యోగుల పెన్షన్ స్కీమ్ పేరా 12లోని నిబంధనల ప్రకారం 2014 సెప్టెంబర్కు ముందు సర్వీసుకు పార్ట్ 1, 2014 సెప్టెంబర్ నుంచి పదవీ విరమణ వరకు పార్ట్ 2 కింద లెక్కించి తుది పింఛన్ ఖరారు చేయనుంది. ఈ విధానానికి కార్మిక శాఖ ఆమోదం తెలిపింది. EPFO వివరించింది. EPFO pension విభాగ అదనపు కేంద్ర భవిష్యత్తు నిధి కమిషనర్ చంద్రమౌళి చక్రవర్తి దీనిపై ఆదేశాలు జారీ చేశారు. 30%కి పైగా తగ్గనున్న పెన్షన్ పార్ట్ 1, పార్ట్ 2 కింద లెక్కించడంతో 30%కి పైగా పింఛన్ కోత పడనుంది. గరిష్ట వేతన పరిమితి 6,500 నుంచి 15,000కు పెంచినప్పుడు EPFO ఈ నిబంధనను తెరపైకి తెచ్చింది. 2014 సెప్టెంబర్ 1కి ముందు చివరి ఏడాది సగటు వేతనం మొత్తం సర్వీసు కలిపి పింఛన్ లెక్కించే విధానం అమలులో ఉండేది. గరిష్ట వేతన పరిమితి పెంచుతూ తర్వాత చివరి 5 ఏళ్ల సగటు వేతనాన్ని తీసుకుని లెక్కించేలా ఉద్యోగుల పెన్షన్ స్కీముకు సవరణ చేసింది. తర్వాత 5 ఏళ్ల సగటు కాకుండా దామాషా పేరిట పార్టుల విధానాన్ని తెచ్చింది. ఉద్యోగంలో చేరినప్పటి నుంచి 2014 సెప్టెంబర్ 1 నాటికి సర్వీస్ కాలానికి అప్పటి వార్షిక సగటు వేతనంపై ఆ సర్వీస్ ప్రకారం లెక్కించి పార్ట్ 1గా ఖరారు చేస్తోంది. 2014 సెప్టెంబర్ 1 తర్వాత పదవీ విరమణ నాటికయ్యే సర్వీస్కు చివరి 5 ఏళ్ల సగటుతో పింఛన్ ఖరారు చేసి పార్ట్ 2గా లెక్కిస్తోంది. ఈ రెండూ కలిపి పూర్తి పింఛనుగా ఇస్తోంది. పింఛన్ చెల్లించాలని డిమాండ్. పింఛన్ నిధికి నగదు జమ చేస్తున్నప్పుడు గరిష్ట వేతన పరిమితి ప్రస్తావన లేనందున పార్ట్ 1, 2 కాకుండా 2014 సెప్టెంబర్ 1కి ముందు ఉన్న నిబంధన అమలు చేయాలని కార్మిక సంఘాల నాయకులు డిమాండ్ చేస్తున్నారు. మరోపక్క ప్రాంతీయ PF కార్యాలయాల అధికారులు నిబంధనలకు లోబడి వెంటనే దరఖాస్తుల పరిష్కారాన్ని వేగం చేపట్టాలని వేగంగా చేపట్టాలని EPFO కేంద్ర కార్యాలయం సూచించింది. అధిక పింఛన్ ఖరారైన తర్వాత పింఛన్దారు అందుకునే పెన్షన్ బకాయిలపై టీడీఎస్ వర్తిస్తుందని వెల్లడించింది. పెన్షన్ కోత ఇలా: ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేస్తున్న ఉద్యోగి 1999లో సర్వీసులో చేరి 2021లో పదవీ విరమణ చేశారనుకుందాం. బోనస్ రెండేళ్లతో కలిపి 24 సంవత్సరాల సర్వీస్ అనుకుంటే 2014 ఏడాది నాటికి సగటు వార్షిక వేతనం మూల వేతనం డిఏ కలిపి 22,000గా ఉంది. పదవీ విరమణ నాటికి చివరి ఐదేళ్ల వేతన సగటు 40,000. చివరి ఐదేళ్ల వేతన సగటుతో పింఛన్ లెక్కిస్తే 13,714 చేతికి అందాలి. కానీ పార్ట్ 1, పార్ట్ 2కి కింద లెక్కించడంతో పార్ట్ 1 కింద 5,342, పార్ట్ 2 కింద 4,000, మొత్తం కలిపి 9,342గా ఖరారవుతుంది. అంటే నెలకు 4,372 పింఛన్ కోత పడనుంది. EPFO ఖాతాదారులకైతే కనుక బిగ్ షాకే తగిలిందండి. 30% పెన్షన్ తగ్గడం అయితే జరుగుతుందని చెప్పి అయితే తెలియజేస్తున్నారు. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.